ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 30 తేదీన ఆదివారం రోజున అయితే ఈ ధనస్సు రాశి వారికి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కనుక ఈ ధనస్సు రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే మీ యొక్క గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియో చూడండి. అలాగే ఈ గుడ్ న్యూస్ ఏంటి, బ్యాడ్ న్యూస్ ఏంటి పూర్తి వివరాలను తెలుసుకోవాలి అంటే ముందుగా నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా ఈ ధనస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశివారు కొన్నిసార్లు అధికంగా కోపం అనేది వస్తూ ఉంటుంది. ముఖ్యంగా వీరికి కోపం వచ్చినప్పుడు వీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వీరికే తెలియదు. అలా ఉంటాయి వీరి నిర్ణయాలు. కనుక ఈ యొక్క ధనస్సు రాశి వారు ఈ రాశి వారి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకుంటారు. కానీ కోపంలో తీసుకునే కొన్ని నిర్ణయాలకు ఇతరులకి ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. అంతేకాదు, ఈ రాశి వారికి అధికమైనటువంటి కోపం కూడా ఉంటుంది. ఈ కోపం వల్ల తాము సమాజంలో ఒక చెడు వ్యక్తిగా ముద్రింపబడ్డారు. కనుక వీరి కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. ఈ ధనస్సు రాశి వారికి అత్యంత కోపం ఉంటుంది. ఈ కోపం ఒకటి ఈ ధనస్సు రాశి వారిలో నుండి తగ్గిపోతే గనక ఇక వీరికి తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. ఇక కుటుంబ పరంగా కూడా వీరికి సమాజ పరంగా కూడా మంచి పేరు ప్రఖ్యాత వస్తుంది. ధనస్సు రాశి వారు పొరపాటున కూడా కోపంలో నిర్ణయాలు తీసుకోకూడదు. దానివల్ల మీకు ధన నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. మీరు కోపంలో తీసుకునే నిర్ణయాల వల్ల ధన నష్టంతో పాటు ఆర్థికంగా కూడా చాలా రకాల దెబ్బైతే తింటారు. ముఖ్యంగా ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, కార్యస్థలంలో కావచ్చు, వ్యాపారం చేసే దగ్గర కావచ్చు, మీ యొక్క కోపం స్వభావం వల్ల మీకు చాలా ధన నష్టం అయితే వస్తూ ఉంటుంది. మీకు ధనాకర్షణ, జన ఆకర్షణ తగ్గిపోవటం అనేది జరుగుతుంది. మీరు చాలా మంచి వ్యక్తులు. ఆపదలో ఉంటే అంటే ఆపదలో ఉండే వారినైతే ఆదుకునే వ్యక్తులు. ఎవరు ఆకలితో ఉన్నా సరే వెంటనే వీరు ఆదుకుంటూ ఉంటారు. వారి యొక్క ఆకలిని తీరుస్తారు, కడుపు నిండా ఆహారం పెడతారు. కానీ మీరు కోపంలో తీసుకునే కొన్ని నిర్ణయాలే అవి పూర్తిగా మీ యొక్క జీవితంలో చెడు ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. కనుక మీరు కోపంలో నిర్ణయాలను తీసుకోవడం మానివేయండి. కోపంలో తీసుకునే నిర్ణయాలే మీకు శత్రువులుగా మారుతూ ఉంటాయి. కనుక మీరు కోపం స్వభావాన్ని మానుకుంటే ఉత్తమమైనటువంటి ఫలితాలైతే ఈ ధనస్సు రాశి వారికి అయితే వస్తాయి.
అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క వారు ఖచ్చితంగా వారికి ఒక అద్భుతమైతే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఒక తిరుగులేని మర్చిపోలేని ఒక శుభవార్త అనేది రావడం అనేది ఈరోజు జరుగుతుంది. ధనస్సు రాశి వారికి అత్యంత గొప్ప శుభవార్త అయితే వినబోతున్నారు. అలాగే ఇంకోటి ఏంటంటే బ్యాడ్ న్యూస్ కూడా మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ముందుగా శుభవార్త ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ధనస్సు రాశి వారికి మార్చి 30 తేదీన ఆదివారం రోజున అయితే అత్యంత గొప్ప శుభవార్త అయితే వినబోతున్నారు. అది ఏదో ఒక రూపంలో ఉంటుంది. అంటే మీకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి, కానీ మీరు కోపాన్ని మాత్రం చాలా కంట్రోల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు మీ యొక్క మాటను అదుపులో పెట్టుకొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు ఏది అంటే ఏది మాట్లాడినా సరే కొన్నిసార్లు కలిసి రావచ్చు, కొన్నిసార్లు కలిసి రాకపోవచ్చు. ఈ ధనస్సు రాశి వారికి బుధ దహన కారణంగా ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. వృత్తి, వ్యాపారమైన మరియు ఆర్థిక విషయంలో ఈ రాశి వారి జాతకులకి అదృష్టమైతే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వార్తక వ్యాపారాలు చేసేవారు లాభాలను ఆశించవచ్చు. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు గణనీయమైన ఫలితాలైతే ఈ ధనుసు రాశి వారికి ఈ రోజైతే వస్తాయని చెప్పుకోవచ్చు. కొత్త ప్రాజెక్టును ప్రారంభించడానికి ధనస్సు రాశి వారికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యమైన ఇది యొక్క కెరియర్ పురోగతికి దోహద అయితే పడుతుంది. విద్యార్థుల సృజనాత్మకంగా రంగంలోని ఉన్నత వారు ఈ యొక్క సమయాన్ని ప్రత్యేకంగా భావిస్తారు. అదేవిధంగా ఈ రాశివారు ఈ మేధస్సు మరియు కళాత్మక విషయంలో రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో కూడా మంచి విజయాన్ని అయితే కలుగుతుంది. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన వృద్ధికి కలిసి వస్తుంది. వృత్తి జీవితంలో ఆర్థిక లాభాలైతే మీరు పొందుతారు. అలాగే మీరు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న ఒక కోరిక అయితే అద్భుతంగా అయితే మీకు మీ చెవిన పడబోతుంది. ఆ కోరిక అనేది మీరు పట్టరాని సంతోషంగా అయితే ఈ రోజున ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతిపెద్ద శుభవార్త అయితే మీకు వస్తుంది. అంటే ఆ శుభవార్త మీరు ఎప్పటి నుంచో వేచి చూస్తున్నటువంటి శుభవార్త అయితే ఈ రోజున ఆదివారం 30 తేదీన అయితే ఖచ్చితంగా రాత్రి 12 గంటల లోపు అయితే ఎప్పుడైనా ఒకసారి అయితే వస్తుంది. అలాగే శుభవార్తతో పాటు బ్యాడ్ న్యూస్ కూడా రాబోతుంది. కనుక బ్యాడ్ న్యూస్ వచ్చిందని బాధపడకండి. ఇకపోతే బ్యాడ్ న్యూస్ విషయానికి వస్తే కనుక ఈ ధనుసు రాశి వారికి మార్చి 30 తేదీనైతే ఒక శుభవార్త అలాగే ఒక బ్యాడ్ న్యూస్ అనేది వస్తుందని మనం చెప్పుకున్నాం కదా. అయితే బ్యాడ్ న్యూస్ అనేది మీకు ఒక ధనం అనేది పొదుపు చేయటం చాలా అయితే అవసరం అండి. ఎందుకని అనుకుంటున్నారా? అవసరమైనటువంటి ఖర్చులను పొరపాటున కూడా చేయకూడదు. ఇలా చేస్తే ఫ్యూచర్లో మీకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి వస్తాయి. ఇక ఫ్యూచర్ కాకపోవడం వల్ల ఈ రోజైతే మీకు డబ్బుకు సంబంధించిన ఒక నష్టమైతే రాబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఆ నష్టాన్ని ఆ నష్టం తెలిసిన వెంటనే మీరు చాలా కృంగిపోతారు, బాధపడతారు. కనుక ఆ యొక్క ధన నష్టం అనేది మీకు ఈ రోజునైతే కనిపిస్తుంది. ఒక శుభవార్త వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. అలాగే బ్యాడ్ న్యూస్ వల్ల అంటే మీ యొక్క ధన నష్టం అనేది ఈరోజు కొంచెమైతే మీకు గ్రహ బలం అనేది కొంచెం అనుకూలంగా లేదండి. అందుకే కొంచెం ధన నష్టం అయితే ఈ ధనుసు రాశి వారికి ఉందని చెప్పుకోవచ్చు. కనుక మనం ఎప్పుడైనా సరే డబ్బుని కొంచెం పొదుపులో వాడుకోవాలి. అలాగే వృధా ఖర్చులు అనేవి చేయకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు వృధా ఖర్చులు చేసుకున్న తర్వాత మనం ఫ్యూచర్లో చాలా బాధపడవలసి అయితే వస్తుంది. కనుక మీరు ఈరోజు కూడా కొంచెం బాధపడవలసిన అయితే అవసరం అనేది వచ్చింది. అలాగే ధనస్సు రాశి వారి జన్మించినటువంటి వ్యక్తులు దంపతులు అలాగే మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇది వరకు ఉన్నటువంటి దాంపత్య జీవితంలో గొడవలు అనేవి కూడా తొలగిపోతాయి. వేడుకలకు కూడా మీరు హాజరవుతారు. అంతేకాకుండా సన్నాహాలు కూడా సాగిస్తారు. ప్రయాణాల్లో కొత్త వ్యక్తులతో జాగ్రత్త అని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి మార్చ్ 30 తేదీన ఆదివారం రోజున వీరికి మీరు అవునన్నా కాదన్నా వీరికి జరగబోయేది ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కనుక భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే ధనస్సు రాశి వారి వెంటనే ఈ యొక్క గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ తెలుసుకోండి. అంటే మీ యొక్క బ్యాడ్ న్యూస్కు చాలా కృంగిపోతారు. కనుక మీకు సమస్య అనేది బాగా పెద్దగా అయిపోయింది, ఇది చాలా నష్టం జరిగిపోయిందని మీరు బాధపడుతూ ఉంటారు. కనుక మీరు ఏం బాధపడే అవసరం లేదు. అన్నిటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. కనుక మీరు కొన్ని రోజులు ఓపిక పట్టి అలాగే మీ యొక్క డబ్బు విషయంలో అయితే ఈ ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా వహించండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు డబ్బు సమస్యలు అనేవి చాలా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దానికి మీరు మాత్రం ధైర్యాన్ని కోల్పోకూడదు.